Okay. సో మొత్తానికి ఆంధ్రప్రదేశ్కి నిధులు వస్తున్నాయి ఈ నిధులతోటి రాష్ట్రంలో పెండింగ్ ప్రాజెక్టులు పూర్తయ్యేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది అటు పోలవరం డయాఫరమ్ వాల్ కావచ్చు అంతేకాకుండా ప్రస్తుతం మనం చూస్తున్న అమరావతికి సంబంధించి ప్రపంచ బ్యాంక్ ఇచ్చినటువంటి నిధులతోటి అక్కడ పనులు దాదాపుగా కూడా మొదలైనటువంటి పరిస్థితి దీంతోపాటు విశాఖ ఉక్కుకు సంబంధించి ప్రైవేటీకరణ జరిగిపోతుంది అని చెప్పేసి గగ్గోలు పడినటువంటి నేపథ్యంలో కేంద్రం ఊతవిస్తూ పదకొండు వేల కోట్లకు పైజలకు నిధులు విడుదల చేస్తామని చెప్పేసి ప్రకటించడం సో వీటన్నిటిని కూడా నిజంగా ఇప్పుడు ఎస్పెషల్లీ మనం చూస్తే దీని వెనక ఒక వ్యక్తి ఉన్నాడు ఆ వ్యక్తి పవన్ కళ్యాణ్ అనేటటువంటి ఒక వాదన కూడా ఉంది ఎందుకంటే గతంలో మనం చూస్తే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు టీడీపీ అధికారం ఉన్నటువంటి సందర్భంలో వచ్చినటువంటి నిధులు కావచ్చు అలాగే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో వచ్చినటువంటి నిధులు కావచ్చు ఇప్పుడు పవన్ కళ్యాణ్ కూటమిలో ఉండడం కారణంగా వస్తున్నటువంటి నిధులు కావచ్చు సో వీటన్నిటికీ పవన్ కళ్యాణ్ గారే కారణం అనుకోవచ్చా లేకపోతే ఏమైనా ఇతర కారణాలు కూడా ఉన్నాయనుకోవచ్చా మనం వెంకటేశ్వర గారు గుడ్ మార్నింగ్ రాజు గారు మీకు అలాగే ప్యానల్లో ఉన్న మిత్రులందరికీ కూడా నమస్కారాలు ప్రేమ్ నేను టీవీ చూస్తున్న ప్రేక్షకులందరికీ కూడా నమస్కారాలు ముందుగా ఆంధ్రుల ఆరాధ్య దైవం మన మాజీ ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారి వర్ధంతి ఈరోజు ఆయనకు నివాళులర్పిస్తూ ముఖ్యంగా పోలవరం గురించి విశాఖ ఉక్కు గురించి మాట్లాడుకుంటున్నాం కదా రాజుగారు ఇది పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే అప్పుడు ఇలాగే మన విశాఖ ఉక్కు కొంచెం సమస్యల్లో ఉంది కొంచెం లోటు బడ్జెట్లోకి వెళ్ళిపోతుందని అప్పుడు చంద్రబాబు గారి ప్రయత్నండి వాజ్పేయి గారి ఉదనండి అప్పుడు కూడా పదహారు వేల పదహారు వందల కోట్లతోటి అప్పుడు ఈ దీన్ని కొత్త పునరుజ్జీవింపజేశారు ఇప్పటికీ యాభై సంవత్సరాలు విశాఖ ఉక్కు మనం సాధించ సాధించుకొని ఆంధ్రుల విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అంటూ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో లక్షలాది మంది పోరాటాలతో కనీసం ముప్పై ఆరు మంది ఇందాక మిత్రుడు తెలుగుదేశం పార్టీ మిత్రుడు చెప్పినట్టు ముప్పై ఆరు మంది బలిదానాలతో ఏర్పడ్డ ప్రాజెక్ట్ అది మన కంపెనీ అది ఉక్కు కార్మాగారం అందులో తెలంగాణ వాళ్ళు కూడా కొంతమంది ఆత్మ బలిదానం చేసుకున్నారు ఈ పాయింట్కి వస్తే అప్పట్లో పదహారు వందల కోట్లతో ఊపిరి పోస్తే ఇప్పుడు తీవ్రమైన సంక్షోభం ఇది ఇవాళ వచ్చింది కాదు ఐదు సంవత్సరాల నుంచి కూడా అక్కడ కార్మికులు అనేక మంది ఉద్యమాలు చేస్తూ ధర్నాలు చేస్తూ అక్కడ కంటిన్యూషన్గా జరుగుతుంది ఉద్యమం అయినా గత ప్రభుత్వం పట్టించుకోలేదు వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏనాడు అక్కడ పోయి పలకరించిన పాపాన్ని పోల అయితే ఇప్పుడు అంతమంది పవన్ కళ్యాణ్ గారు వెళ్ళారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా అక్కడ శ్రీనివాసరావు యాదవ్ గారిని మల్లా శ్రీనివాస్ యాదవ్ గారు ఆయన కూడా దీక్షగా చేశారు అదికోసం దీనికోసం ముఖ్యంగా ఈ ఈ విజయం ఉమ్మడి కూటమి ప్రభుత్వంగా నేను చూస్తున్నాను ఎందుకంటే అసలు అమ్మతో అమ్మేస్తున్నాం వచ్చి పబ్లిక్గా కేంద్ర ఆర్థిక మంత్రి గారు చెప్పేశారు నిర్మలా సీతారామన్ గారు ఈ ప్రాజెక్ట్ని మేము అమ్మేస్తున్నాం సాధించలేము మనం దీన్ని ప్రజలకు తీసుకురాలేము అప్పులు ముప్పై ఆరు వేల కోట్లు దాదాపుగా అప్పులైపోయి ఉన్నాయి అని చెప్పి చెప్పారు అయితే అటువంటి దాన్ని ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్ర ప్రజల విజయంగా కూడా భావిస్తున్నాను నేను ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వాన్ని తెచ్చుకో తెచ్చుకున్నారు కాబట్టే ఈ కూటమి ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు కావచ్చు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు పవన్ కళ్యాణ్ గారు కావచ్చు ముగ్గురు పట్టుబట్టి టోటల్గా ఇప్పుడు ఇది పూర్తిగా కూటమి విజయం ఆంధ్రప్రదేశ్ ప్రజల విజయం ఇంకొకటి ఏంటంటే దీంతో ఈ ప పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లతోటి పూర్తిగా సమస్య పరిష్కారం ఏంటంటే కాలేదు వెంటిలేటర్ మీద ఉన్న ఒక వ్యక్తిని ఆక్సిజన్ ఇచ్చి పోసి నిలబెట్టారు దీన్ని పూర్తిగా దీనికి విజయం సాధించాలంటే శైల్లో దీన్ని విలీనం చేయటం ఒక ఏకైక మార్గం అయితే అది టైం ఉంది కదా దానికి ఇప్పుడు ఇప్పుడే మొత్తం జరిగిపోవాలంటే ఏది కాదండి ఇప్పుడు కేంద్ర ప్రభుత్వాన్ని పూర్తిగా అభినందిస్తున్నాం రాష్ట్ర ప్రభుత్వం అలాగే దీనిలో మీరు అన్నారు కదా పవన్ కళ్యాణ్ గారి పాత్ర డెఫినెట్గా పవన్ కళ్యాణ్ గారు కూటమి విజయంలోనే గేమ్ చేంజర్ అలాగే ఇప్పుడు దీనిలో కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి ఈ నిధులే కాదు ఇప్పుడు ఉదాహరణకి పోలవరం ఉంది పన్నెండు వేల ఐదు వందల కోట్లు పోలవరం నిర్వాసితులకు కూడా ఆల్రెడీ మీరు చెప్పినట్టుందాక మీరు మీరే మీరు మీ యాఖ్యతలో చెప్పారు తొమ్మిది వేల ఎనిమిది వందల కోట్లు దాదాపుగా వాళ్ళకి నిర్వాసితులకు ఇచ్చారండి ఇప్పుడు మళ్ళీ పోలవరం స్టార్ట్ చేసుకోవడం కోసం డయాఫ్రమాలు రేపమాపు బిగిలి కాబోతుంది పన్నెండు వేల ఐదు వందల కోట్లు దాదాపుగా అమరావతి పదిహేను వేల కోట్లతో అమరావతి ఒకటి రెండు రోజుల్లోనే పనులన్నీ బిగిలి కాబోతున్నాయి అలాగే ఈ రాష్ట్రంలో పెట్టుబడులు గతంలో మనం గత ఐదు సంవత్సరాలు నిజాయితీగా మాట్లాడుతున్నాను నేను మళ్ళీ ఏ రాజకీయ పార్టీని నేను ఏదో సపోర్ట్ చేస్తున్నాను దయచేసి ఎవరు అనుకోవద్దండి గత ఐదు సంవత్సరాల్లో మనం ప్రజలందరూ చూసాం కళ్ళతోటి ఈ యొక్క ప్రాజెక్టులు పెద్దగా వచ్చిన పాపన పోలేదు ఉద్యోగాలు లేవు పైపెట్టు పెట్టుబడులు రాలేదు కానీ అద్భుతంగా మొన్న ఇటీవలే గత వారంలో వారం రోజుల క్రితం బహుశా ప్రధానమంత్రి గారు విశాఖపట్నానికి వచ్చి రెండు లక్షల ఎనిమిది వేల కోట్లు ప్రకటించారండి ఎప్పుడన్నా చూసామా ఇండియాలో అంటే గత గత ఐదేళ్ల ప్రభుత్వంలో గుజరాత్కి ఒక లక్ష కోట్లు ప్రకటిస్తేనే అందరం గగ్గోలు పెట్టాం మా బుట్టం మీ బుట్ట మీడియా వాళ్ళు మనం ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిని కోరుకునే అందరం కూడా దీన్ని మన రాష్ట్రానికి అన్యాయం జరిగిపోతున్నా ప్రభుత్వాలు పట్టించుకోవట్లేదు నాయకులు పట్టించుకోవట్లేదు అని చెప్పి చాలా బాధపడిపోయాం కానీ నిన్న రెండు లక్షల ఎనిమిది వేల కోట్లు మనకి నిధులు ప్రకటించడమే కాదు ఓ ప్రారంభోత్సవాలు చేశారు కొన్నిటిని ఇనాగ్రేషన్ కూడా చేశారు రోడ్లు అవి అవీకత అలాగే రాష్ట్ర ప్రభుత్వం వచ్చి ఏడు నెలలు సార్ ఈ ఏడు నెలల్లో సాధించింది ఏమీ లేదంటే ఎందుకు లేదు ఉంది అంటే ఇచ్చిన ఆరు గ్యారంటీలని పక్కన పెడదాం అందులో మూడు దాదాపుగా అమలు చేశారు ఇంకో మూడు చేయాల్సి ఉన్నాయి ముఖ్యమైనవి ఇవి వాటి గురించి డిమాండ్ చేయటం లేదు కానీ ఇచ్చిన వాటిని గురించి మాత్రం ఖచ్చితంగా ప్రభుత్వాన్ని అప్రిషియేట్ చేయాలి ఇంకోటి ఏంటంటే కళ్యాణ్ గురించి మీరు ఒక్క మాటలో చెప్తానండి పవన్ కళ్యాణ్ గారు గేమ్ చేంజర్ అనుకున్న ఇప్పుడు అదే కాదు రాజకీయాలను కూడా ఒక వినూత్నమైన కొత్త పంధాలో రాజకీయాలను నడిపే ఒక వ్యక్తిగా రాజకీయాలకు ఒక దిక్సూచి అంటాం మనం ఒక వ్యక్తిని అంత మహోన్నత ఆయన ఆయన భావాలు కానీ ఆయన ఆచరించే విధానాలు కానీ ఆయన నడుస్తున్న నడవడి కానీ ప్రజలకి దగ్గరగా వెళ్ళాలనే ఆయన తపన నేర్చుకోవాలనే ఆరాటం ఇవన్నీ చూసిన తర్వాత పైపించి ఆయనలో ఉన్న నిజాయితీ ప్రభుత్వం ఇప్పుడు ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరైనా సరే తన పేడ నొత్త కొంత ఏదో కొంత ఆస్తులు సంపాదించుకున్న ఆలోచన ఉంటుంది కానీ మొట్టమొదటి హిస్టరీలో ఈ దేశంలోనే కాదు ప్రపంచంలో తన కష్టపడ్డ సంపాదనని ప్రజలకు పెట్టిన వ్యక్తి పవన్ కళ్యాణ్ అందువల్ల కేంద్ర ప్రభుత్వం అభినందించాలి థ్యాంక్ యూ గ్రేట్ ఓకే ఓకే ఓకే